అదిగో అద్భుత కాంతులతో వెలుగుతున్న విద్యుత్తు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు పేదరికపు చీకట్లను చేస్తున్నది చిత్తు చిత్తు. ప్రజాపాలన ప్రభుత్వ పథకం గృహజ్యోతి తల్లుల ఆశీస్సులతో వెలుగుతున్నది తెలంగాణపు ఖ్యాతి. ధ్వని రూప నమస్సులు అందిద్దాం ఆ తల్లికి. గట్టిగా చప్పట్లతో ఇందిరా మహిళా శక్తిని అభినందిద్దాం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇందిరమ్మ మహాశక్తి, ఆ తల్లి దీవెనలతో ఇందిర మహిళా శక్తి, చల్లని దీవెనలిచ్చే తెలంగాణ తల్లి, మన రాష్ట్రపు ప్రతి మహిళ చైతన్యకు కల్పవల్లి ఇందిరా మహిళా శక్తి. అదిగో లక్ష కోట్ల సంక్షేమపు వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘాలన్నిటి మహోన్నతికి కారణాలు.
అర్ధ లక్ష దాటిన ఆనందపు కొలువులు, కొత్తగా చలువలు కూర్చిన సంతృప్తుల నెలవులు, ఏళ్ల నాళ్ల కలదీర్చిన రేవంతు నాయకత్వం, వేనోళ్ల ప్రశంసలందు మన ప్రజా ప్రభుత్వం. వేగంగా దూసుకుపోతున్న యువతకు ప్రతీక కనిపిస్తోంది మన కళ్ల ముందు. 55,143 ఉద్యోగాల కల్పన, అద్భుతమైన స్కిల్ యూనివర్సిటీతో యువత ఆశయాల రక్షణ, జీవన నాణ్యత పెంచే నైపుణ్యపు శిక్షణ, యంగ్ ఇండియా సంస్థలతో తెలంగాణ వెలుగు, జీవన ఉపాధి కల్పన తోవలో ప్రత్యక్ష లబ్ధి కలుగు యంగ్ ఇండియా. తెలంగాణ పల్లెల నుండి ప్రపంచ స్థాయి క్రీడాకారులను తయారు చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి సంకల్పం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రయోజనాలు అత్యద్భుతం. ప్రజాపాలనా ప్రభుత్వ ప్రాథమ్యం, ప్రయారిటీ, యువ వికాసం, తెలంగాణ యువతలో రెట్టింపగు విశ్వాసం. అందరికీ వైద్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ. అసెంబ్లీలో తొలి అడుగే మానవీయ నిర్ణయం, 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ అభయం.
చార్మినారు కీర్తి శిఖరం మన చారిత్రక నగరం, ప్రపంచాన పోటీలో మనదే ప్రథమ స్థానం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి మనమే గమ్యస్థానం. ఇప్పుడు ఆనందపు హర్షధ్వానాలు. మనం చప్పట్లు కొట్టి అభినందనలు, పెద్దలు ఆశీస్సులు అందించే తరుణం. ఆ నీలి మేఘాలే తెరగా రూపుదిద్దుకుంటున్న ఒక అద్భుత చిత్రం చూడండి. రేవంత్ అంటే వేగం, రేవంత్ అంటే వేగం, నిరంతరం పని యాగం. అమ్మల ఆశీర్బలం, రైతన్నల ప్రేమ ఫలం, యువతకు ఆశాకిరణం, పటిష్ట ప్రగతి కారణం. గౌరవ మంత్రుల బృందం ప్రజాస్వామ్య నిశానా, మన తెలంగాణ నిరంతరం అభివృద్ధికి ఖజానా. ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రివర్యులకు, తెలంగాణ వికాసం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి విజయోత్సవ శుభాకాంక్షలు. The rising Telangana, అడుగులోన అడుగు వేసి ఒక్కటిగా కదులుదాం, చేతితో చేతిని కలిపి సమైక్యంగా మెదులుదాం, సంక్షేమ పథాన సాగి సంబురాలు పంచుదాం, మన తెలంగాణ కీర్తిని ప్రపంచాన పెంచుదాం, మన తెలంగాణ కీర్తిని ప్రపంచాన పెంచుదాం. ఇప్పుడు మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పటిదాకా ఆ దృశ్యాలు చూస్తూ మైమర్చిపోయారు. ఒక్కసారి ఆ పటాకులు చప్పుడు ఎక్కువనా మీ చప్పట్లు ఎక్కువనా చూద్దాం. బాణాసంచా ఫైర్ వర్క్స్. ఈ క్రాకర్స్ బాణాసంచా మిరుమిట్లు గొలిపే వెలుగుల తర్వాత సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఒక గీతం ఉంటుంది. నిర్వాహకుల పక్షాన వినతి. Please put off the lights. దయచేసి లైట్స్ ఆఫ్ చేయవలసిందిగా కన్సర్న్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
పెద్దలందరిలో కూడా పిల్లలు ఉంటారు అంటారు. పిల్లలు దేవుడు చల్లని వారు. అందరూ ఒకసారి పిల్లలుగా మారిపోండి, గట్టిగా చప్పట్లు కొట్టిన అంత అందంగా పటాకులు మోగుతుంటే మనం ఎట్లా కూర్చుంటాం? జోర్సే ఔర్ ప్యార్సే. అసంఖ్యాకమైన డ్రోన్లతో అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించింది ఇందాక ఆ నీలిమేఘం. ఇప్పుడు బాణాసంచా. ముచ్చటగా 3 చోట్ల మతాబుల వెలుగులు ఇక్కడ వేయించేసిన మనమే కాకుండా దూరంగా ఉన్నవాళ్ళు కూడా చూసేలాగా అటు నెక్లెస్ రోడ్ ఫ్లైఓవర్ దగ్గర కూడా వెలుగులు విరజిమ్ముతూ ఉన్నాయి.
कोई शक नहीं है कि कांग्रेस के बिना तेलंगाना का गठन कभी नहीं हो सकता।
I think the ayes have it, the ayes have it, the ayes have it. The bill is passed.
అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. 60 ఏళ్ళు తెలంగాణ ప్రజలు ఎల్లనేస గోస కళ్ళ జోసినావు. కలత చెంది కరుణించి తెలంగాణ ఇచ్చినవమ్మ, ఇంటింటైల వేల్పు సోనియమ్మ, మా కంటి వెలుగై కొలువు ఉండవమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. పదవులను ఏనాడు ఆశించలేదమ్మ, ప్రజల కొరకే నీవు పరితపించినవమ్మ. ప్రజల కొరకే నీవు పరితపించినవమ్మ. ఓర్పులో నీ సాటి ఎవరు లేరోయమ్మ, ఓదార్పునిచ్చేటి గుణము నీదోయమ్మ. ఓదార్పునిచ్చేటి గుణము నీదోయమ్మ. గాంధీజీ, రాజీవుడి తోడు త్యాగాల బాటలో పయనమై వచ్చిన ఇంటింటైల వేల్పు సోనియమ్మ, మా కంటి వెలుగై కొలువు ఉండవమ్మ. అమ్మలో మాయమ్మ సోనియమ్మ.
తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. అమరుల త్యాగాల పోరాట ఫలితం అమ్మ నీవిచ్చావు తెలంగాణ రాష్ట్రం. నీవిచ్చావు తెలంగాణ రాష్ట్రం. అరే ఎందరెట్టొచ్చెన్ని కుట్రలే పన్నిన తెలంగాణ ఇచ్చిన నీ గుండె ధైర్యం. ఇచ్చిన నీ గుండె ధైర్యం. ఇచ్చిన మాటకు కట్టు తెలంగాణ జనము బతుకుల్లోన బతుకమ్మవైనట్టి అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ.
It has been my dream to see the Congress government in Telangana that will work for all sections of our society. Jai Telangana.
మా ఆత్మ గౌరవ ఆకాంక్ష నెరవేర్చి కోట్లాది ప్రజల మదినే గెలిచినావమ్మ. కోట్లాది ప్రజల మదినే గెలిచినావమ్మ. ప్రత్యేక రాష్ట్రంలో కాంగ్రెసు నీడ వీడబో మోయమ్మ తోడుగుంటామమ్మ. మోయమ్మ తోడుగుంటామమ్మ. మా తలరాత మార్చిన సోనియమ్మ. మా తలరాత మార్చిన సోనియమ్మ, బతుకు కడదాకా నీ మేలులు మరువబోమమ్మ. మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ.
దశాబ్దాల తెలంగాణను సాకారం చేసిన మూర్తి సోనియమ్మకు శుభాకాంక్షలు అందిస్తోంది ప్రభుత్వం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఈ కార్యక్రమాన్ని
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న అడిగే మొనగాడు.
Position for ESLC next solar
దాడులన్నీ జరిగిన గాని గడవలేదు రేవంతన్న, వంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
Secretary of India. ఎందరో అమరులు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. సకల జన
అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరవబోదు నిన్ని గంట. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడుతాడు. అడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ.